రైతులు ఆదాయాన్ని పెంచుకోవాలి. అధునాతన పద్ధతులతో పంటలు పండిస్తేనే మన ధాన్యానికి డిమాండ్ పెరుగుతుంది. కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకునే పరిస్థితి పోయి పొరుగు రాష్ట్రాలే మనపై ఆధారపడే రోజులు రావాలి. ఇలా ఉపోద్ఘాతాలు ఇవ్వడం తప్ప సరిపడా వనరులు సమకూర్చడంలో మాత్రం పాలకులు వెనకడుగేస్తున్నారు. ముఖ్యంగా పంటకు ప్రాణాన్నిచ్చే యూరియా విషయంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య పెద్ద గ్యాపే ఉంది.
చేనుకు చేవ, రైతుకు రొక్కం, సర్కారీ ఎరువు. తెలంగాణలో ఎడతెగని యూరియా పంచాయతీ, కోత పెట్టిన కేంద్రం, వేడుకుంటున్న రాష్ట్రం. యూరియా మహాప్రభో అంటూ అన్నదాత టెన్షన్. రాష్ట్రంలోకి పది రోజుల ముందుగానే రుతుపవనాలు ప్రవేశించడం, వ్యవసాయ పనులపై దృష్టి పెట్టింది తెలంగాణ రైతాంగం. అటు రైతు మహోత్సవ కార్యక్రమాలు, ఎడ్ల బండ్లపై ర్యాలీలతో హల్చల్ చేస్తున్నారు మంత్రులు. కానీ వేసిన పంట చీడపీడల బారిన పడకుండా వెయ్యాల్సిన ఎరువుల జాడే కనిపించడం లేదు. ఈసారి ఎరువుల కొరత అన్నదాతను తిప్పలు పెట్టడం ఖాయమేనా? యూరియా కోసం ఎదురుచూపులతో రైతు సేవా కేంద్రాల దగ్గర తొక్కిసలాటల్లో నలిగిన రైతాంగం మళ్లీ అటువంటి చేదు అనుభవాలకు సిద్ధమవ్వాల్సిందేనా? అవును, యూరియా సమీకరణ తెలంగాణ ప్రభుత్వానికి పెద్ద సమస్యగా మారింది. ప్రతి నెల నిర్ణీత కేటాయింపులు చేస్తున్న కేంద్ర ఎరువులు రసాయనాల శాఖ రెండు నెలలుగా భారీ కోత పెడుతోంది. జూన్ నెలలో సైతం సరఫరా తగ్గుతుంది అన్నది తెలంగాణ వ్యవసాయ శాఖ ఆందోళన. ప్రస్తుత వానాకాలం సీజన్ కోసం తెలంగాణకు జరిగిన కేటాయింపు తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల టన్నులు. ఏప్రిల్లో రాష్ట్రానికి ఒకటి పాయింట్ ఏడు లక్షల టన్నుల యూరియా రావాల్సి ఉంటే ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల టన్నులే వచ్చింది. మిగతాది మే నెలలో సర్దుబాటు చేస్తారని ఆశించింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ మే నెలలో రావాల్సిన ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల టన్నుల కోటాలోనూ కోత పెట్టి కేవలం తొంభై నాలుగు వేల టన్నులే రవాణా చేసింది కేంద్రం. జూన్ కేటాయింపులతోనైనా భర్తీ చేయాలని కేంద్ర ఎరువుల మంత్రి హర్షవర్ధన్కు లేఖ రాశారు మంత్రి తుమ్మల. మే పంతొమ్మిదిన వ్యవసాయ శాఖ అధికారులు ఢిల్లీ వెళ్లి నేరుగా మాట్లాడారు. అయినా స్పందన లేదంటోంది రాష్ట్రం. జూన్ నెల కోటా కింద ఒకటి పాయింట్ ఏడు లక్షల టన్నుల యూరియా కావాలి, వచ్చింది మాత్రం మూడు టన్నులే. ఈ నెల కోటా విడుదలపై సందేహాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో యూరియా కొరత తీవ్ర స్థాయికి చేరి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది.
అనేక ప్రాంతాల్లో రైతులు ఎరువుల కోసం ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి వెంటనే కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాను. కేంద్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా తెలంగాణకు రాష్ట్ర ప్రభుత్వం అడిగినటువంటి ఎరువుల కంటే ఎక్కువ కోటా మేము ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైనంత మేర ఎరువులు అందుబాటులో ఉన్నాయి.
ఇప్పటికే కేంద్రాన్ని రెండుసార్లు అభ్యర్థించిన మంత్రి తుమ్మల రాష్ట్రానికి యూరియా సకాలంలో పంపాలని మరోసారి లేఖ రాశారు. త్వరలో వ్యవసాయ శాఖ డైరెక్టర్ను ఢిల్లీకి పంపి కేంద్రంపై ఒత్తిడి తెచ్చే ఆలోచనలో ఉంది టీ సర్కార్. సీజన్ ఆరంభానికి ముందే ఐదు లక్షల టన్నుల యూరియా నిల్వ చేసి డిమాండ్కు తగ్గట్లుగా మార్క్ఫెడ్ ద్వారా పంపిణీకి ప్రణాళికలు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
ఎరువులు మనకి పూర్తి స్థాయిలో సప్లై చేయట్లేదు. యూరియా అడుగుతున్నాం, డిఏపి అడుగుతున్నాం, గత రెండు మూడు నెలలుగా కావాల్సినంత రాలేదు. తొమ్మిదో తారీఖున మంత్రి గారి దగ్గరికి మేము వెళ్ళి తప్పకుండా మనకు కావాల్సినటువంటి ఎరువులన్నింటినీ ముందే బఫర్ స్టాక్ పెట్టుకోమని చెప్తున్నాం.
జూన్ నెల వరకు లక్షా పద్నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా పెండింగ్లో ఉంది. పైగా వచ్చిన యూరియాలో ఎక్కువ భాగం ఇంపోర్టెడ్ యూరియానే. దేశీయ కంపెనీల యూరియా ఇవ్వాలని రాష్ట్రం డిమాండ్ చేస్తోంది. ఇలా సరఫరాలోనూ క్వాలిటీ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అగాధం ఏర్పడింది. ఇదే కొనసాగితే ఈ సీజన్ రైతన్నకు యూరియా ఇక్కట్లు తప్పవన్నమాట.